హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడే ఇంటికి వచ్చిన. నాలుగైదు పిడుగులు నేను కళ్ళారా చూసిన ఫస్ట్ టైము. మీరు ఎప్పుడైనా సరే పిడుగు వర్షము పడేటప్పుడు ఖచ్చితంగా ఫోన్లు ఫ్లైట్ మోడ్లో పెట్టండి, ఫోన్లు వాడకండి. వాడితే స్విచ్ ఆఫ్ అని చేయండి, అసలు ఫోన్ చాలే ఉంచకండి. తప్పకుండా మీరు ఇది పాటించండి. మీరు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. వర్షం పడితే ఆగండి, ఎక్కడన్నా ఆగి సేఫ్టీగా ఇంటికి వెళ్ళండి. మేమైతే ఇప్పుడు కళ్ళారా చూసి చాలా వణికిపోయినాం. మా కండ్ల ముంగటనే పడడం, మేము చూడడం అసలు మాకు చాలా ఇబ్బంది అయింది. Thank you. జై హింద్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే జస్ట్ పిట్లం దగ్గర ఇక్కడ పిడుగు పడ్డది. చెట్టు మీద కాలుతుంది చెట్టు. మీరు ఒకసారి చూడండి. ఇగో ఇక్కడనే, ఇగో పిట్లం దగ్గర పిడుగు అనడం ఎట్లనో ఫస్ట్ టైం చూస్తున్నా నేను కూడా. ఇది ఫస్ట్ టైం చూసిన. ఏం కాదు, ఏం కాదు సార్, ఏం కాదు.
Okay, very good. Okay, okay. చెప్పినా నాకు తెలుసు, అర్థమైపోయింది.
ఓకే. చాలా పచ్చని చెట్టు కాలిపోతుంది. ఫైర్. సృష్టి ఇట్లా ఉంది, సృష్టి రహస్యం ఇది. అద్భుతం. చెట్టు మధ్యలో పిడుగు పడ్డది. మేము కారులో వస్తున్నాము. కారులో హైదరాబాద్ నుంచి వస్తున్నప్పుడు ఇప్పుడే మా ముందే పడ్డది. ఇక్కడ చూడండి, ఇగో రగిలిపోతుంది, మొత్తం కాలుతుంది చెట్టు, పచ్చని చెట్టు. చూసిర్రా ఎంత అద్భుతం సృష్టి. చాలా చూడండి, చూపిస్తాం మీకు. ఓకే సార్, వెళ్దాం. Right, done.
Light కాదు, అది ట్రాన్స్ఫర్ మీద పడ్డది ఏదో.
ఇంకొకటి పడ్డది. వీడియో చూడండి. ఇప్పుడు మరలా ఈడ ఏడంటే రాంపూర్ దగ్గర ఇంకొకటి పడ్డది పిడుగు.
చూడు, చెప్పినావు.
ఇగో ఇప్పుడే చూడండి.
ఆ సార్ వీడియో తీస్తున్నాడు.
జస్ట్.
సరిగ్గా కనిపించదు. నువ్వు ఇట్లనే తీయమ్మా, స్ట్రైట్గా తీయి.
మేము కారులో ఉన్నాము, ఇప్పుడే మా ముందు పడ్డది. పర్లేదు సార్, ఓకే. చాలా ఇది ట్రాన్స్ఫార్మర్ మీద పడ్డట్టున్నది, మొత్తం కాలుతున్నది. ఇగో చూడండి ఎంత, చూడండి.
వెహికల్ వస్తుందమ్మా, చాలు.
సార్, చాలు, చాలు.
చూడండి సార్, అది ఏంటి సార్?
చాలు, చాలు సార్, పోనీ ఇక.
పోనీ, పోనీ.
సూపర్.
అది చెట్టే, ఇది కూడా.
చెట్టే, చెట్టే, చెట్టే.
పడిపోయింది.
చెట్టు మొత్తం కాలిపోయి పడిపోయింది సార్ అది.
మమ్మల్ని కూడా తీయండి సార్.
Okay sir. ఇగో చూడండి సారు, మేము అంతా కార్లో వస్తున్నాం.
హలో సార్, చెప్పండి సార్.
Hi, hi.
సార్
మేడం, ఇక్కడ ఒకసారి చూడండి.
సార్, ఇది హైదరాబాద్ నుంచి వస్తున్నాం సార్.
ఓకే.
డ్రైవింగ్ చేస్తున్నాడు.
చూడండి, అక్కడ ఒక్కొక్క ఫస్ట్ చూసిన ఒక
మేము కార్లో ఉన్నాం, లైట్లు చీకట్లా. Right, thank you.
ఇవ్వాలా సార్, మాట్లాడతారా?
పిడుగు.
ప్రోగ్రామ్కి వెళ్ళి రిటర్న్లో వస్తుండగా వర్షం, భారీ వర్షం కురుస్తుంది.
మూడో పిడుగు రాంపూర్ దాటిన తర్వాత ఇక్కడ గౌరారం దగ్గర ఇగో ఇంకొక పిడుగు, మూడో పిడుగు. మేము పిట్లం నుండి ఈ రాంపూర్ వచ్చేదాకా మూడు పిడుగులు పడ్డాయి. మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం. ఓ, చాలా పిడుగులు పడ్డాయి ఈ రోజు అయితే. వాడు ఎలుగు కనబడుతుంది చూడండి, జూమ్ చేస్తా చూడండి. కాక చూడండి, ఇగో ఇగో పిడుగు, పిడుగు, మూడో పిడుగు, భయంకరంగా ఉన్నది పిడుగు.
Hi, hi, hi.
Sir, చూసిరా? ఫస్ట్ టైం కదా సార్ చూడడం?
ఫస్ట్ టైం నేను చూడడం, ఫస్ట్ టైం.
సార్.
మేము ఫస్ట్ టైం.
సార్, మీరు కూడా ఫస్ట్ టైమా?
రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలో.
ఓకే. మేడం, చెప్పండి.
సార్ కదా సార్, రైతులందరూ జాగ్రత్తగా ఉండాలి.
అవును. వర్షం పడ్డప్పుడు బయటకు పోవద్దు.
నా లైఫ్ లో ఫస్ట్ టైం చూడడం మూడు పిడుగులు.
మూడు పిడుగులు, అది కూడా 15, 10 కిలోమీటర్ లోపే, 10-15 కిలోమీటర్ లోపే.
మీటర్లు.
ఒకటే రేడియేషన్.
చూడండి సార్, ఎంత ఘోరంగా చూడండి, ఎంత వెలుగు, మొత్తం మండుతున్నాయి చెట్లు, అన్ని పచ్చ చెట్లే.
టీవీలు ఆఫ్ చేసుకోవాలి, సెల్ ఫోన్.
Okay, right. ఇది నాలుగో పిడుగు, అక్కడ ఒకటి ఇంకోటి మొలిచింది, ఐదో పిడుగు. మేము ఇన్ని కాలం చూసుడు ఫస్ట్ టైం తెలుసా. మేము చూసి ఆగి చూస్తాము ఒకసారి. ఇగో చెట్టు మండుతున్నది, పచ్చని చెట్టు చూడండి. ఇది సిద్ధపూర్ దగ్గర చాలా ఘోరమైంది. ఇది చాలా పెద్దది పిడుగు, ఈ పిడుగు చాలా పెద్దది. ఇది నాలుగోది, ఇంతకుముందు ఇక్కడ అయితే ఐదోది. ఓ, చాలా వర్షం పడుతుంది, ఆ వర్షంలో కూడా చెట్టు మండిపోతున్నది. అబ్బా, ఎంత ఘోరం వస్తుంది సార్ కదా, ఎంత ఘోరంగా ఉంది. ఇగో. నేను జూమ్ చేస్తా చూడండి ఒకసారి. ఇది నాలుగో ఐదో పిడుగు. ఇంతకుముందు ఇగో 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 చూడండి, ఇగో ఇగో మండిపోతుంది ఐదో పిడుగు.